మా చోటుకు వచ్చి నరికేస్తాను పొడి చేస్తాను ఏంటి గొడవ ఏం కావాలి ఏం చేశాడు తెలుసా పిల్లతో సరసలాడి తప్పు చేయడమే కాకుండా ఇప్పుడు ఇంకో పిల్లని కట్టుకుంటానంటున్నాడు చూస్తూ ఊరుకుంటావు మేము మా ఊడ ఆ టైపు కాదే ఏ సత్య ఏంటి వీళ్ళు ఎవరో నాకు తెలియదు అన్న అబద్ధాలు చెప్తున్నారన్నా ఆ పిల్ల ఎక్కడ అదిగో అక్కడ ఉంది పిల్లరా మార్కెట్ లో బయటికి రా బయటికి రా చూడమా బాగా చూసి చెప్పు వీడేనా ఇది నీ జీవిత సమస్య మాత్రమే కాదు ఇందులో వీడి జీవితం కూడా ముడిపడి ఉంది ఇప్పటికే పెళ్ళారి పట్ల అన్ని చేసుకున్నాడు శుభలేఖ కూడా అందరికీ పనిచేశాడు నువ్వు ఇట్లా గమ్మునున్నావు అనుకో వీడి జీవితం నాశనం అయిపోద్ది చెప్పు ఏంటా సత్య ఏంట్రా వాళ్ళకి సపోర్ట్ చేసి మాత్రం తిరుగుతున్నావు రే రే నువ్వు ఊరుకోరా ఇప్పుడు తెలిసిందా తప్పు ఇక్కడ పెట్టుకుని వాళ్ళ మీద ఎగురుతారేంట మీరు వాళ్ళని నరుకుతారు వాళ్ళు మిమ్మల్ని నరుకుతారు ఆ తర్వాత చేసి అందరూ నరుక్కొని వస్తారు తీసుకెళ్ళి ఇద్దరికి పెళ్లి చేయండి ఒరేయ్ నలభై సంవత్సరాల కెడితో నాకు ఎన్టీఆర్ ని చూసరికే ఉందిరా నాకు ఎంత సంతోషంగా ఉందో రే అరగుండు అప్పన్న రాజు లైష్ రాసుకొచ్చి కరుచుకుంటున్నావే కట్టి గుచ్చుకోకూడదు చోట కసుపును గుచ్చుకుంటే నేను పైకి పోవడం లోపలికెళ్ళడం ఖాయం ఒరే నా మేది నీకు ప్రేమే లేదు అట్రా ప్రేమా పాచి లేదురా అక్కడక్కడ ఈ లోకంలో పుట్టిన బిడ్డల కయ్యలు ఉంగరాలు చైన్స్ జీన్స్ కొనిచ్చి ఆనందిస్తుంటారు కానీ నువ్వు నీ అంగట్లో అమ్ముడు పోని పాత గుడ్డలు విగ్గులు వేసి నన్ను పిచ్చోళ్ళ ఊరంట తిప్పుతున్నావు అబ్బే ఇటువంటి బట్టబుర్ర రాజా చూడలేదు కళ్ళ జోడి పెట్టుకుంటేనే కళ్ళు కుడుతున్నాయి బట్టబుర్ర మూసేరా నాయనా మూసే నిన్న భారతీయుడు కమలాసన్ గెటప్ లో కాలేజ్ ముందు ఉంచున్నాం కదా అది చూసి ఆ కాలేజ్ కరెస్పాండెంట్ కి అలాంటివే నాలుగు డ్రెస్సులు కల్చరల్స్ కావాలట అడ్వాన్స్ ఇచ్చారు తీసుకో పని పాట లేకుండా ఇలా ఊరంటే తిప్పుతున్నా అందులో ఒక వ్యాపార రహస్యం ఉన్నందువల్లే ఇలా రకరకాల డ్రెస్సులు వేయించి పంపిస్తున్నా ఎలా ఉంది మన సూపర్ ఇటువంటి ఐడియానా నాయన బెల్లా డబ్బులు ఇచ్చాయి చేపల మార్కెట్ వైపు వెళ్ళొద్దు నీకు ఎన్నిసార్లు చెప్పాను నీతో ఒక పెద్ద గొడవ అయిపోయిందిరా నేను నీకేం గొడవ తేలేదే ఏరా నువ్వు మార్కెట్ లో ఒక చంపబాలా ఓ అదా అదో అమ్మాయి లైఫ్ మ్యాటర్ బతి ఎవరు నిజం చెప్పరు రెండు పీకితేనే చెప్తారు ఏంట్రా ఏంటి ఊరి గొడవలన్నీ తెస్తున్నావు నిన్ను బాగా చదివిద్దామని ఆశపడితే స్కూల్ మధ్యలోనే వదిలేసావు రేషన్ షాప్ లో పని పనిపించా వాడి దగ్గర న్యాయం అంటూ అది వదిలిపెట్టి ఆ తప్పు చేశారు నిలదీశాను పనులు తీసేశారు ఇంకోటి చేత కట్టుకొని కట్టుకుని పనిచేయడం కంటే చేపల సంపాదించడం నాకేం తప్పని పెట్టట్లా చేపల మార్కెట్ లో రౌడీతనం చేయటం పెద్ద పని నీ వల్ల ఇంట్లో నాకు ప్రశాంతితే పోయిందిరా అయితే నేను ఇంట్లో ఉండవు నీకు నచ్చలేదా నచ్చలేదు నచ్చలేదా అవునరా నచ్చలేదు నచ్చలేదు నచ్చలేదురా అయితే వెళ్ళిపో ఇంట్లో వచ్చి వెళ్ళిపో విడు కొడుకే కన్న తండ్రి నన్ను ఇల్లు నిలిపమంటున్నాడు సరే నీ ఇలాంటి కొరగాని కొడుకు కదా నేను ఊరేసుకు రావాల్సిందేరా ఇలా చెప్తూనే ఉన్నావు ఉరేసుకోమంటున్నావా వచ్చే ఉరేసుకోమంటున్నాడు వీడు నన్ను ఉరేసుకోమంటున్నాడు ఇవాళ నుంచి మొదలు పెట్టారా రే చూడరా నీ వల్ల ఎప్పుడో ఉరేసుకునేవాడిని కానీ దేవుడు నాకు రత్నం లాంటి ఇంకో బిడ్డది ఇచ్చాడు తెలుసుకునే హాయిగా బతుకున్నా నాకేది రైట్ అనిపిస్తే అదే చేస్తా ఏరా నీకు ఇష్టమైతే ఏదేం చేస్తావా ఇలా చూడు నీలాగా పుట్టావా బతికాచ్చావా ఉండవు అవలా కాదు నూరేళ్ళు వద్దలు బాబు

ఇట్లాంటి ప్రెసర్ వేసి చంపుకుతున్న బాబులంతి పుడిచిపరేయాలి ఏ కష్టనాడు కాక అన్నబట్టడానికి పైకి వస్తావుగా అప్పుడు రాసి పారేస్తాను చూసి మెల్లగా ఏంటి తమ్ముడు దోసం వస్తాను పెట్రోల్ లేదా అదే లేదండి పిల్లలంతా ఈ టైంలో హడావుడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు అవును సమయంలో నేను బండి నడిపి వాళ్ళు ఇబ్బంది పట్టుకోరు అందుకే ఇస్ట్రీ దాటే దాకా నెట్టుకుపోయి ఆ అబ్బాయిని స్టార్ట్ చేసుకెళ్దామని మంచిది తమ్ముడు నువ్వే వెళ్ళు ఇంత మంచి కురోని నా లైఫ్ లో చూడలేదప్ప ఏమైంది అది ఏమైంది వీడికి ఎప్పటి నుంచో ఒక అమ్మాయికి ఏరియాలో లైన్ వేస్తున్నట్ట పొద్దున్న ఐ లవ్ చెప్పడానికి వెళ్తే వీడు చెప్పే ముందే అది ఒకటి ఇచ్చిందట ఏంటి లవ్ యూ చెప్తే కొడుతున్నారా రే అవును రా అదే నేనైతే గొంతు కూరేసుకుని చచ్చి ఉండేవాడిని రే ఓల్డ్ మోడల్ చెప్పుల దగ్గర నుంచి న్యూ మోడల్ చెప్పుల దాకా అన్ని చెప్పులతో దెబ్బలు తిన్నావు నువ్వు మాట్లాడుతున్నావా మామ కుర్రోళ్ళు ఆత్మహత్యలకి పది రూపాయలతో పాయిజన్ కొరక్కర్ల ఒక్క రూపాయితో రోజు అప్పుకుని ఓ అమ్మాయి దగ్గర లవ్ ప్రపోజ్ చేస్తే చాలు గుంపుగా చెరి ఎంత అసహ్యంగా కొడుతున్నారు అది ఎవరో చూపించు దానికి నేను ఎవరో చూపిస్తాను మామా అక్కడ గుంపు వస్తుంది అందులో తెలుసు నీ కలర్ కి మ్యాచింగ్ గా మొదట్లో ఒక పొట్టి పిల్ల ఉంది ఏరా ఉడతల పట్టే మొహంలో ఉంది అది పోయి నాకెట్ట వాళ్ళ సెంటర్ లో మిస్త మిస్త వాడుతూ వస్తుంది చూడు పిక్ కలర్ డ్రెస్ ఏ అలాంటి ఫిగర్స్ నేను లవ్ చేయకూడదా ఇక కొట్టేటప్పుడు ఒకళ్ళు కొట్ట ఇంకొకళ్ళు కొట్టాలంటే ప్రాబ్లం అయిపోతుంది కదా మీరు ఇక్కడ సరసరి ఉండి ఇప్పుడేస్తాను లవ్ యూ అంటే అబ్బాయిలే కొడుతున్నావు నువ్వు రాదే అశోక్ నువ్వు ఈజీగా డీల్ చేయడానికి అది బీచ్ కుర్రం కాదు కొంచెం సంధిస్తే నీ మీదే స్వారీ చేసే రేసు కుర్రం జాగ్రత్త ఎన్ని గుర్రాలకి జాకీగా ఉన్నాను నేను నాకే క్లాస్ తీస్తున్నావా ఎక్స్క్యూజ్ మీ మీరు శ్రీకాంత్ సిస్టర్ ఏ కదా కాదే కాదా ఐశ్వరి రాయల ఉన్నారు మీ గురించి ఇలా చెప్పొచ్చావు ఏమన్నాడు మానేయ్ కదవాడు ట్రాక్ కొడు వాడు ఏంటండి ఈ టైప్ లో ఉన్నారు ఆ ఏదేది ఎలా అలా ఉండalo అది అది అలా అలా న్యామ సూపర్ గా ఉన్నాయి ఆ ఏమండి దాంతానికి వేరే వేరే డైటా లేక ఓవరాల్ గా ఒకే డైటా నైట్ కరెక్ట్ చేసుకోవడానికి డైట్ తో మొదలు పెట్టే ఇంటరాక్ లేదా అయ్యో చాన్సే లేదండి మిమ్మల్ని చూడగానే బొగ్గు నట్టుకుంది తెలుసండి మన బ్రహ్మ గారి కూతురే కదా బ్రహ్మ అయ్యో అందరినీ సృష్టించే బ్రహ్మ తన కూతురిని కొంచెం కొంచెం ఓవర్ గనే నేను కనబడుతున్నాయి పోయిన జన్మలో వేటగాళ్ళ పుట్టావా ఏం లేదు అమ్ము గుచ్చి గుచ్చి పెడుతున్నావే అందుకే అడిగా రే ఏం చెప్పారా నాతో ఏం చెప్పేవరా మావా ఎవరో చూపు దానికి నేనెవరో చూపిస్తా అని చెప్పి మా కేర వేస్తున్నావా లేదు మావా నేను ఆ పిల్లల్ని కొడదామనే వెళ్ళాను కానీ ఫిగర్ కొంచెం కత్తిలా ఉందా అదే కొంచెం ఓకేలా ఉండేసరికి మనసులో ఒకసారి ఆలోచన చూసాను

గడీనా వృద్ధ నిమ క్షణ క్షణములే సుఖమయే వరమిడు కి ప్రాణం వలిచే हेलो हाय राजीव हाँ वो मेल मिला है बहुत अच्छा है पर मुझे और डिटेल्स चाहिए हेलो यस सर ओके सर हेलो मैं नागार प्रेम वापस को वो

ఆ నాకు బాగా పేరెంట్స్ హలో హే శ్వేత మీ నాన్న ఒంటరిగా రాలేదే తనతో పాటు ఇంకొకరిని కూడా తీసుకొచ్చారు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళారు నీకు ఇంకా అర్థం కాలేదా నా పెళ్లి చూపులకు వచ్చారు మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదే ఏం చేయను ఏంటి మామా అందరూ మందు కొట్టిన మంకిల్లాగా మబ్బుగా ఉన్నారు ఏమైంది వీడికి ఆ డిసీజ్ వచ్చిందిరా వచ్చిందా డిసీజ్ వచ్చిందా మరి కనిపించిన ప్రతి గ్రౌండ్ లోనూ మ్యాచ్ ఆడేస్తే వీడికి డిసీజ్ కాకపోతే నోబెల్ ప్రైజ్ వస్తుందా కంగారు పడక మావా ఈ మధ్య సిద్ధాలో దానికి ఒక మంచి మందు వచ్చింది నువ్వు అనుకున్నట్టు ఆ డిసీజ్ కాదురా వీడికి లవ్ డిసీజ్ వచ్చిందిరా అట్లాగే ఒకటి పొడిసానంటే సీటు మీద కూర్చుని సర్రం సైకిల్ తొక్కాడు ఏంటి ఇప్పుడు ఇటు అర్జెంటుగా సైట్ తో కూడా ఉంది ఆశి వచ్చింది ఇదంతా లవ్ నన్ను అమ్మమ్మ అంటా డే ఊరుకొనిరా వాడంతే ఇన్నాళ్ళుగా ఫ్రెండ్షిప్ చేస్తున్న వీడే నన్ను అర్థం చేసుకోలేకపోతే ఆ అమ్మాయి మాత్రం నన్ను ఎలా అర్థం చేసుకుంటుందిరా మాయ మాటలు చెప్పి మోసం చేసేటప్పుడల్లా వాళ్ళంతట వాళ్ళే వచ్చి పడిపోయేవాళ్ళు కానీ నిజంగానే ఒక అమ్మాయిని సిన్సియర్ గా లవ్ చేస్తే అర్థం చేసుకోలేకపోతున్నారురా నేను గాయత్రితో ఎన్నో సార్లు మాట్లాడాలని చూశాను కానీ తను ఒక్క మాట కూడా నాతో మాట్లాడలేదు ప్రేమలోని బాధ ఏంటో నాకు ఇప్పుడు తెలుస్తుందిరా ఇప్పటికైనా తను నమ్ముతావా రౌండ్ కొట్టి మాట్లాడితే నమ్మేస్తాను అనుకున్నావా రాపర్తం కూడా నువ్వు నన్ను నమ్మక్కర్లేదు తను నన్ను మార్చేసింది నిన్ను నేను నమ్మలేకపోతున్నానే నేను ఇలా మారానని నేనే నమ్మలేకపోతున్నాను రా నీ మీద ఒట్టేసి చెప్తున్నాడు తను లేకపోతే నాకు జీవితమే లేదు నువ్వు ఒట్టేసి చెప్పడం నేను ఇంతవరకు చూడలేదు సరే నీకోసం కాకపోయినా ఈ ఊళ్ళో ఉన్న కన్నపిల్లలను కాపాడడానికైనా సరే ఆ అమ్మాయిని నిన్ను ఒక్కటి చేసి ఈ లోపం ఎదిరించినా సరే ఆ అమ్మాయి ఇంకా నీదే గొర్రీ అదమ్మా అదే కిలో మూడు ఏంటయ్యా మటన్ కంటే ఎక్కువ చెప్తున్నా అమ్మా మటన్ లో కొవ్వు ఉంటది చేపల్లో కొవ్వు ఉండదు అందుకే ఇంత ధర ఎవరు ఎంతకన్నా తక్కువ ఏంటండి చిన్న చేపల్లో ఉన్నాయి ఆ పడవలు సముద్రంలోకి వెళ్ళాయి రాగానే కబురు చేస్తాను లారీ తీసుకొచ్చి మొత్తం ఎక్కించుకెళ్ళు ఏమా కళ్ళు దొబ్బాయా ఇవన్నీ పెద్ద కనిపించట్లేదా నీకు హలో నేను చేపల గురించి నువ్వెందుకు అనవసరంగా మాట్లాడుతున్నా నేను ఇక్కడ అనవసరంగా మాట్లాడుతున్నాను నేను చేపల గురించి మాట్లాడుతున్నాను నువ్వే అనవసరంగా మాట్లాడుతున్నా నేనే అనవసరంగా మాట్లాడలేదు నాకు మాట్లాడాలి తెలియదా నీకు మరి ఇంకేలా మాట్లాడాలి తట్టుకోలేకపోతున్నా సరే సరే నీ పని చూసుకున్నా ఏంటే బిగ్ డేస్ లో వచ్చావు మా బాబు ఊరు నుంచి వచ్చాడు మా అమ్మ ఈ రోజు లీవ్ పెట్టి ఆయనకి వంట చేసి పెట్టమంది నీ బావన ఒక రోజు ఈ చేపలో సైనైడ్ ఎట్టి చంపకుండా వదలను నువ్వు చూస్తూ ఉండు తినగానే డమ్మాలంటాడు ముందా పంచి వాడి పీడ వదిలిపోతుంది రే తమ్ముడు అక్క కొట్టి చెప్పరా సరేనా మావా ఎట్టి పుట్టేవరా నువ్వు ఏ నీ కేసు ఇక్కడే పనిచేస్తుందిగా అందుకనే టిఫిన్ బాక్స్ లో చెడ్డీలు బనీళ్లు దాచి దొంగతనంగా తెచ్చిస్తుంది కలర్ఫుల్ గా వేసుకుని తాకేవే రెక్కిస్తావేమో అసలు ఇంకా మాట్లాడకరా

ఎందుకు లుక్ ట్యాక్స్ నేను ని పిలిచానా నువేగా పిలిచావా అది తీయండి ఓకేనా ఇది లేడీస్ సెక్షన్ జెన్స్ సెక్షన్ వైనది అక్కడికి వెళ్ళండి ఏ అయితే డ్రెస్ తీసుకోవాలా లేడీస్ తీసుకోకూడదా ఎక్స్క్యూజ్ మీ మేము పడొని కొంచెం ఫ్రాల్ చూపిస్తమండి. మోడల్ చూపిస్తా. చూడు. అనవసరంగా వెరీ వెరైటీ సెలెక్ట్ ఓకే కన్ఫ్యూజన్ గా ఉంది.

వద్దు కాదు మాపు కాగదండి బ్రౌను ఊదా కలర్ వంగపు కలర్ అలా మల్టీ కలర్ లో తీయండి బిన్నియ్ కి వస్తా ఆ దిస్ ఇస్ ఓకే కలర్ఫుల్ గా కలకలగా ఉంది ఇదిగో మీ లవ్ కి ఏ నువ్వే కదరా మనస్ టచ్ అయ్యేలాగా గిఫ్ట్ ఇవాలన్నావు ఇవ్వు టచ్ చేస్తనే ఉంటుంది ఇవరా సక్సెస్ పక్కాట్ అవుతుంది

డబ్బుతో వస్తున్నావు సరే మీరే ఉంచుకోండి డబ్బులు వేస్ట్ కదా పర్వాలేదు వేరేలా వసూలు చేసుకుంటా నీకే వెయ్యాలి ఏంటి వాడి జబ్బు నాకొచ్చింది